Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసి 17వ తారీఖు 12వ నెల 2025 బుధవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే 50, 100, 150, 200 అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 నుంచి 300, 350, 400 అయితే పోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుని 450, 550, 650 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. 600, 650. ఇది ఫ్రెండ్స్ ఇవాళ టాప్ రేట్ వచ్చేసి 650 రూపాయలు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి.